జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి, వందేమాతరం. వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. తగిలితే కానీ తత్వం బోధపడలేదన్నట్టుంది వైసీపీ పరిస్థితి. ఏంటంటే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పారు, రాజధాని మేము 3 రాజధానులు అనలేదు, అమరావతి అభివృద్ధి వికేంద్రీకరణ అన్నాం, దాని మీద దుష్ప్రచారం చేశారు. విజయవాడ గుంటూరు మధ్యని రాజధాని డెవలప్ చేస్తే సరిపోతుంది, అది మచిలీపట్నం వరకు కలిపితే మెగా సిటీ అయిపోతుంది. మరి ఆ రోజు మీరు అదే పని చేస్తుంటే ఈ అమరావతి అంశం మళ్ళీ తెరపీదకు వచ్చేది కాదు. మీరు ఉండగా చేయాల్సింది కనీసం ఒక ప్రభుత్వం ఏది చేయాలో అది తప్పించి అన్నీ చేశారు మీరు. ఏంటంటే సహజంగా ప్రభుత్వాలు అభివృద్ధి కోసం వివిధ బ్యాంకుల నుండి వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, ఇంకా ఎన్నో రకాల బ్యాంకులు, వాటి నుండి రుణాలు తెచ్చుకోవడం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా చేసే పనే. అది ఏ ప్రభుత్వం దానికి అతీతం కాదు. దానికి తగ్గ పారామీటర్స్ రిజల్ట్స్ చూపించాలా బ్యాంకులకి. అభివృద్ధి భాగంగా అది విద్యాభివృద్ధిలో కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ వివిధ కారణాల మీద బ్యాంకులు లోన్లు ఇస్తాయి, వాటికి మళ్ళీ ఆ జవాబు చూపించాలి. అది మానేసి ఈ అప్పులు తెస్తూ మీరు చేసిందంటే చరిత్రలో ఏ ప్రభుత్వం చేయండి. ప్రభుత్వ భవనాల మీద, ప్రభుత్వ స్థలాల మీద తెచ్చిపడేశారు అప్పులు. ఇవి అప్పుల లెక్కలకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే లెక్కల్లోనే అవి రావు. అబ్బాయి మేము ఆ అప్పులు మేము ఇంతే చేసాం అంత చేయలేదని చెప్పడానికి ఇలా రావు. విశాఖ సర్క్యూట్ హౌస్ గవర్నర్ బస చేసి దాని మీద కూడా అప్పు తెచ్చారంటే దాన్ని ఏమనాలి? పోనీ అప్పు తెచ్చారు, మీరు కట్టిన బిల్డింగ్లు ఏమైనా ఉన్నాయా, కట్టిన బ్రిడ్జీలు ఏమైనా ఉన్నాయా, వేసిన రోడ్లు ఏమైనా ఉన్నాయా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కట్టారు. మీరు ఎంతసేపు చేసింది ఏంటంటే నెల అయ్యేసరికి సంవత్సరం క్యాలెండర్ స్కీమ్స్ ప్రకటించడం, బటన్ నొక్కడం, జనాలు డబ్బులు పంచడం, అంతేగాని సంపద సృష్టించి ఆ సంపదను జనాలకు పంచిపెట్టి ఆలోచన విధానం లేక మిమ్మల్ని ఈ రోజుని 9 సీట్లు 11 సీట్లు పరిమితం చేశారు. 11 కూడా కాదు, వాస్తవానికి 9. లాస్ట్ రౌండ్లో 2 సీట్లు గెలిచారు, అప్పటి వరకు మైనస్లోనే ఉన్నారు. ఈ 11 సీట్లు రావడంతో కనీసం ఇక్కడ ఏం మాట్లాడదామన్నా విచిత్రం ఉంది. ఇప్పుడు లాజిక్ లేకుండా మాట్లాడే వాళ్ళకి మనం సమాధానం చెప్పలేము. 10% ఆఫ్ సీట్స్ వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. గతంలో రాకే కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా రానప్పుడు మల్లికార్జున్ ఖర్గే అని ఆయన్ని కూర్చోబెట్టారు. 10% ఆఫ్ వాళ్ళకి కావాల్సిన సంఖ్యాబలం వచ్చాక అక్కడ మళ్ళీ క్యాబినెట్ ర్యాంక్ కాబట్టి రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడు అయిపోయాడు. ఆ పార్టీలో వాళ్ళ బానిసల పార్టీ అది, దానికి మనం సమాధానం చెప్పాం. అలాగా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే శాసనసభకు వస్తాను, ఇది ఎక్కడ విడ్డూరం?
దీనికి ఇప్పుడు తర్కానికి శాస్త్రం ఉంటుంది, వితండానికి శాస్త్రం ఉండదు. కాబట్టి దానికి సమాధానం చెప్పలేము. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా పీపీపీ చేసే ఇస్తే నేను వచ్చిన వెంటనే టెండర్లు క్యాన్సిల్ చేస్తా. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవాల్సిందే. గతంలో చేసిన పొరపాటు పునరావృతం కాకుండా రాజధాని భూసేకరణ విషయంలో రైతులకి ఇచ్చిన హామీని చట్టపరం చేయకపోవడం వల్ల గత 5 ఏళ్లలో ఆ ప్రభుత్వం హయాంలో రైతులు ఎంత నలిగిపోయారో చూశారు. ఇప్పుడు మీరు తీసుకుని ఏ చర్య అయినా సరే చట్టబద్ధత ఉండాలి. ఇదే ఎందుకంటే వచ్చి మళ్ళీ ప్రభుత్వం వీటిని రద్దు చేయకుండా, ఒకవేళ రాదు, కాలం కర్మం కలిసి మనలో మనం కొట్టుకు చేస్తే రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశం లేకుండా ఎవరైతే టెండర్లు దక్కించుకో వారికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. గతంలోని పోలవరం టెండర్దారులని రివర్స్ టెండరింగ్ పేరుతోటి వెనక్కి తరిమితే వాళ్ళు కోర్టు ద్వారా వాళ్ళకి రావాల్సిన నష్టాన్ని భర్తీ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళే నష్టపోలేదు. మన ధనాన్ని వాళ్ళు మీరు టెండరు నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి మాకు ఇవ్వాల్సింది ఇచ్చేయండి అని తీసుకుని పోయారు. ఇక్కడ పోయింది ఎవరన్నా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలే కానీ అక్కడ రాజకీయ నాయకులు కాదు, కాంట్రాక్టర్లు కాదు. అదేవిధంగా ఎప్పుడు కూడా ప్రభుత్వం ఒక ప్రభుత్వం తీసుకున్నది మళ్ళీ ప్రభుత్వం వచ్చి రద్దు చేసే విధానం కాకుండా వాళ్ళకి పటిష్టమైన రక్షణ కల్పించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. అలాగే మెడికల్ కాలేజీలు పీపీపీ విషయంలో వాళ్ళకి చట్టబద్ధత ఉండి సో పూర్తి హక్కులు ఉండేలాగా చేసి తీరాలి. ఇంకా తెలంగాణలోని కాంగ్రెస్ రాకరాకేదో బీజేపీలో చిన్న అంతర్గత వివాదాలతో లాటరీ కొట్టినట్టు అధికారంలోకి వచ్చేసింది. ఇంకా వాళ్ళ మాటలైతే కోటలు దాటిపోతూనే ఉంటాయి. ఇక్కడ చూస్తే ఏముండదు. ఇక్కడ ఓ 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీసుకున్నారు. వాళ్ళు పట్టుబట్టి మొత్తానికి స్పీకర్కి లెటర్లు రాసి, ఇది అన్ని పార్టీలు చేసింది, వీళ్ళ కాంగ్రెస్ చేసింది అంటే బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ అందరూ చేసిన పనే, వైసీపీ కానీ. కాకపోతే ఇక్కడ ఈసారి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు స్పీకర్కి నోటీసులు ఇచ్చి ఈ టైంలో పూర్తి చేయమనేసి స్పీకర్ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలందరూ గొప్ప మళ్ళీ రాత్రికి రాత్రే డైరెక్షన్ మార్చేశారు. మేము బీఆర్ఎస్తోనే ఉన్నాం, బీఆర్ఎస్ లైన్లోనే ఉన్నాం, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలిసాం, అంతేకాని పార్టీ మారలేదని వీళ్ళు. అబ్బాయి మా పార్టీ కండువా వేసిన వెంటనే వాళ్ళు తీసేశారు, మా పార్టీలో జాయిన్ అవ్వలేదని కాంగ్రెస్. దీనికి ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఇందులోని ఫిరాయింపుల్ని మీరు కూడా ప్రోత్సహిస్తున్న వాళ్ళే, బీజేపీ కూడా, దానికి బీజేపీ అతీతం కాదు. ఖచ్చితంగా ఓ మనిషి ఓ పార్టీలోంచి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవచ్చు, అది తప్పు, నేరం, ఘోరం కాదు. కానీ పార్టీ మారినప్పుడు ఫిరాయింపుల నిరోధక చట్టం సమూలంగా మార్చేసి ఒక పార్టీ మారితే ఆ పార్టీ ద్వారా గతంలో ఉన్న పార్టీ ద్వారా సంక్రమించిన ఏ పదవైనా, ఏ రాజ్యాంగబద్ధమైన పదవైనా, అది ఎమ్మెల్యే కానీ, ఎంపీటీసీ కానీ, కౌన్సిలర్ కానీ, మేయర్ కానీ, కార్పొరేటర్ కానీ తక్షణం రద్దయిపోయే విధంగా చట్ట సవరణ అయితే చేయాలి ఖచ్చితంగా. ఇది చాలా ఆంధ్రప్రదేశ్ అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే ఇది చారిత్రాత్మక అవసరం. కాబట్టి ఎక్కడికక్కడ ప్రజాస్వామ్యం ఈ దేశానికి బతకాలంటే ఫిరాయింపు నిరోధక చట్టం అన్నది చాలా అవసరం. అలాగే ఒక ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన ఏ ప్రాజెక్ట్ అయినా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేసి రద్దు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అన్నది ఇది మనం గత ఈ ఆంధ్రప్రదేశ్లో చూసాం. టిడ్కో ఇళ్ళు ఆ ప్రభుత్వంలో దాదాపు కొంత పూర్తి చేసి కొంత పని మిగిలిపోతే అది సాంకేతిక సమస్యలో ఈరోజు ప్రభుత్వం వచ్చాక కూడా 5 ఏళ్ళు నిర్వీర్యం చేసి ఈరోజు కూడా దాన్ని క్లియర్ చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓ ప్రభుత్వం ఓ సంక్షేమ పథకం ప్రవేశపెట్టిన నెక్స్ట్ ప్రభుత్వం దాన్ని కొనసాగించేలా చట్టాల్లో సవరణ అయితే చేయాలి. ఫిరాయింపు నిరోధక చట్టాన్ని మాత్రం పటిష్టంగా అమలు చేయాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.